Welcome to cross roads media. ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ హీరోగా వెలుగొందిన నటుడు సుమన్ తనపై జరిగిన చేతబడి ఘటనను తాజాగా బహిర్గతం చేశారు. ప్రస్తుతం సినిమాలతో పాటు టీవీ సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్న ఆయన ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనపై జరిగిన చేతబడి గురించి వివరించారు. తన కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో ఎవరో చేతబడి చేశారని, ఆ ప్రభావం వల్ల వరుసగా ఎదురు దెబ్బలు తగలడం ప్రారంభమైందని సుమన్ తెలిపారు. నాపై చేతబడి జరిగింది అన్నది నిజమే, కానీ ఎవరు చేయించారో నాకు తెలియదు. సినిమా ఇండస్ట్రీలోనే కాదు, బిజినెస్ రంగంలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని ఆయన చెప్పుకొచ్చారు. అప్పట్లో కొంతమంది సలహా మేరకు కేరళలోని చోటనికేరే అనే ప్రాంతానికి వెళ్ళి విరుగుడు పూజ చేయించుకున్నానని వెల్లడించారు. అది సరిగ్గా పనిచేసిందా కాదా నాకు తెలియదు, కానీ నేను టైంని బాగా నమ్ముతాను. ఏది జరగాలో ఆ టైంలో జరిపిస్తుంది, అదే కర్మ అని సుమన్ వేదాంత ధోరణిలో చెప్పుకొచ్చారు. రోగాలు, ఎదురు దెబ్బలు, విజయాలు అవన్నీ మన కర్మ ప్రకారం జరుగుతాయని, వాటిని తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదని, టైం మన జీవితంలో కీలకమని అన్నారు. తాను అనుభవపూర్వకంగా చెబుతున్నానని పేర్కొన్నారు. మనం చెప్పుకోవడానికి చాలా చెప్పవచ్చు. వాడు తొక్కేశాడు, వీడు నొక్కేశాడు, ఎక్కేశాడు, వీడి వల్ల అలా జరిగింది, ఇలా జరిగింది అంటారని, కానీ ఆ టైం అలా జరిపిస్తుందన్నారు. ఆ టైం కొందరితో అలా చేయిస్తుంది. నిజానికి వాళ్లకు అలా చేయాలనే ఉద్దేశం ఉండదు, కానీ టైం వాళ్ళని అలా చేయిస్తుంది. అది కూడా వాళ్ళ రాతే, దాన్నే కర్మ అని అంటారని చెప్పుకొచ్చారు. గతంలో సుమన్ అనుకోకుండా ఓ కేసులో ఆరోపణలు ఎదుర్కొని జైలుకి వెళ్లడం, 6 నెలల పాటు జైలులో ఉండడంతో ఆయన కెరీర్ దెబ్బతిన్న విషయం తెలిసిందే. అయితే సుమన్ ప్రస్తుతం చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. చేతబడి, కర్మ, టైం గురించి ఆయన తాత్విక ధోరణిలో మాట్లాడడం సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది.